నాయకుల అండ, అధికారుల సహకారం ఉంటే అడిగేదెవరు, ఆపేదెవరు అన్నట్లు సాగుతోంది స్థిరాస్తి వ్యాపారుల వ్యవహారం. కొందరు పంచాయతీ స్థలం ఆక్రమించి అమ్మేస్తుంటే మరికొందరు తమ అవసరాల కోసం ప్రభుత్వ స్థలం వాడేసుకుంటున్నారు. వీరికి ఎవరు అధికారంలో ఉంటే వారు సహకారం అందిస్తున్నారు. స్థానికులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా స్థానిక అధికారుల్లో చలనం ఉండటం లేదు. తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీ పరిధిలో భూముల ధరలు పెరిగాయి. ఈ నేపథ్యంలో పలువురు దృష్టి ప్రభుత్వ స్థలాలపై పడింది. వరిగొండ రెండు పరిధిలో ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాల స్థలంలో గతంలో లేఅవుట్ వేశారు. పంతొమ్మిది సెంట్లు అంటే దాదాపు నూట పద్నాలుగు అంకణాలు రెండు కోట్లు విలువ చేసే స్థలం లేఅవుట్ యజమాని పంచాయతీకి రిజిస్టర్ చేశారు. అంతవరకు బాగానే ఉన్నా కొందరు వ్యక్తులు వేరే సర్వే నెంబర్లు వేసి అమ్మేశారు. మరికొంత స్థలంలో పక్కనే అనుమతి లేని లేఅవుట్కు దారి కల్పించేందుకు ఏకంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నాయకుల అండతో ఏకంగా రోడ్డు నిర్మించారు. స్థానికుల ఫిర్యాదుతో అధికారులు బోర్డు, కంచె ఏర్పాటు చేశారు. కంచె తొలగించినా స్పందనేది? వైసీపీ నేతలు అక్రమాలు చేస్తే కొత్తగా ఏర్పడ్డ తెలుగుదేశం ప్రభుత్వం సరిదిద్దుతారనుకుంటే వాళ్లు అక్రమార్కులకు వంతపాడటం ఆశ్చర్యంగా ఉంది. పంచాయతీ స్థలంలో కంచె తొలగించి రోడ్డు పూడ్చినా అధికారులు పట్టించుకోవడం లేదు. స్థానిక పంచాయతీ కార్యదర్శి, తెలుగుదేశం నేతలు ఎమ్మెల్యే సోమిరెడ్డి పేరు చెబుతుండటం గమనార్హం. జిల్లా కలెక్టర్ ఆదేశించినా పట్టించుకోరా? పంచాయతీ స్థలం ఆక్రమణపై స్థానికులు జిల్లా పంచాయతీ అధికారితో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. స్థలం ఆక్రమణదారులు కంచె తొలగించిన వారిపై పోలీస్ కేసు నమోదు చేయాలని మండల అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అయినా అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఎవరు అధికారంలో ఉంటే వారిని మచ్చిక చేసుకుని స్థానిక నేతలకు ముడుపులు కట్టబెట్టి తమ అక్రమాలకు అడ్డు లేకుండా చేసుకుంటున్నారు. గతంలో స్థానిక నాయకులు అప్పటి మంత్రి కాకాని పేరు వాడుకుంటే ఇప్పుడు తెలుగుదేశం నాయకులు శాసనసభ్యులు సోమిరెడ్డి పేరు వాడుకుంటున్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రామస్తులు ఉండ్రాళ్ల శ్రీనివాసులు, శ్యామలమ్మ.
ఇది వరిగొండ పంచాయతీ, తోటపల్లి గూడూరు మండలం, నెల్లూరు జిల్లా. ఈ వరిగొండ పంచాయతీలో ఏడు వందల డెబ్బై మూడు బారు ఒకటిలో ఎకరా అరవై ఏడు సెంట్లు లేఅవుట్ వేస్తే, ఆ ఎకరా అరవై ఏడు సెంట్లు మహేందర్ రెడ్డి లేఅవుట్, దాంట్లో టెన్ పర్సెంట్ అని దీనికి పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేశారు. ఆ నూట పద్నాలుగు అంకణాలు రిజిస్ట్రేషన్ చేస్తే ఆ నూట పద్నాలుగు అంకణాలు పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అది వేరే వ్యక్తులు ఆక్రమించి రోడ్డు వేసుకొని దాంట్లోనే కొన్ని ప్లాట్లు వేసుకొని అమ్మేస్తున్నారు. దాన్ని పంచాయతీ దృష్టికి తీసుకుపోయినాము, ఎంపీడీఓ దృష్టికి తీసుకుపోయినాము, డిపిఓ దృష్టికి తీసుకుపోయినాము, అయినా స్పందన లేదు. ఎక్కడి నుంచి వచ్చినా కూడా పంచాయతీ సెక్రటరీ మాత్రం దాని మీద స్పందించడం లేదు. స్పందనలో పెట్టాము, ఇప్పుడు ప్రజావేదికలో పెట్టాము, ఎన్నైనా పెట్టుకోండి, మేము చేసేది ఏంటంటే వాళ్ళకి తొత్తులుగా ఉంటామని చెప్పి ఈ పంచాయతీ సెక్రటరీ కానీ ఈ ఎంపీడీఓలు కానీ అధికారులు మొత్తం కూడా లంచాలకు పాల్పడి ప్రజా భూములన్నింటినీ వాళ్ళని దానాదత్తం చేస్తున్నారు. మరి ఇది కలెక్టర్కి చెప్పినా కూడా స్పందించడం లేదంటే దీన్ని గట్టిగా చర్యలు తీసుకోవాలని నేను కలెక్టర్కి ఇస్తే ఆ కబ్జా చేసిన వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ చేసి ఐదు గంటలకల్లా నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు జేసీ గారు చెప్పారు. అయినా సరే మేము మళ్ళీ ఎండి ఎండిఓ కాడికి పంపించాడు. వాళ్ళ పేర్లు చెప్పమన్నాడు. ఆ పేర్లు చెప్పాము. పేర్లు చెప్తే కూడా ఈ సెక్రటరీ ఏంటంటే ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అన్నారు. మళ్ళీ ఇంతవరకు దాన్ని మందలే లేదు, దాన్ని ఊసులో కనిపించడం లేదు. ఈ లెక్కలో చూస్తే ఈ పంచాయతీ సెక్రటరీకి కానీ వీళ్ళందరికీ ఈ కబ్జాదారుల వల్ల ఏదో ముడుపులు పొందినాయని మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇట్టగాని చేస్తే అసలు భూములే కనపడకుండా పోతాయి. వాళ్ళకి కానీ వీళ్ళందరికీ ఇబ్బంది పడే కాలం దగ్గర పడిందని చెప్పి మేము కోరుకుంటాం. కాలువల పొరంబోకులు కానీ ఇది రోడ్డు పొరంబోకులు కానీ ఇవన్నీ ఆక్రమించేసి కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు.
రోడ్డు పోరంబోకులుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం.
ఒక సెంటు కాదు, రెండు సెంట్లు కాదు, ఏకంగా నలభై యాభై సెంట్లు ఆక్రమించేసి ఒక అంకణం వచ్చి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అక్కడ అమ్ముతున్నారు. అమ్మి దాన్ని కొనుక్కున్న వాళ్ళు రేపు ఏమి ఇబ్బంది పడతారని చెప్పి దాని మీద అవగాహన కూడా లేకుండా నిలవని అమ్మేసేయటం, వాళ్ళు సొమ్ము చేసుకోవటం, వెళ్ళిపోవటం, వాళ్ళకి తొత్తులుగా వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు మారటం, ఉద్యోగస్తులు కూడా వాళ్ళకే అనుకూలంగా ఈ ఈ ప్రభుత్వం ఉంటే ఈ ప్రభుత్వం వాళ్ళు చేస్తారు, ఆ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళు చేస్తారు. కానీ ఇలా మాత్రం సేవ సేవట్లో ఉన్నారు. పేదవాళ్ళకు మాత్రం ఇటువంటి ఏదైనా చిన్న గుడిసె ఏదైనా ఒక పంచాయతీ స్థలంలో కానీ ఒక ఇరిగేషన్ స్థలంలో కానీ చిన్న గుడిసె వేస్తే అప్పటికప్పుడు వచ్చి అధికారులు అందరూ వచ్చి దాని మీద పడి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద కేసులు పెడతారు. కానీ ఈ బడాబాబులకు మాత్రం వాళ్ళకి తొత్తులుగా మారిపోతున్నారు. ఇదంతా మీరంతా గమనించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం.
వరిగొండ పంచాయతీలో ఆర్వీ కండిగా కృష్ణాపట్నం కాలువ పక్కన రోడ్డు పోరంబోకు, శివాయి కాలువ పోరంబోకు ఒక ఎకరా తొంభై ఏడు సెంట్లు ఉంటే దాంట్లో వచ్చేసి ఇరవై సెంట్లు పంచాయతీకి రిజిస్టర్ చేశారు గత ప్రభుత్వంలో. ఆ రిజిస్టర్ చేసిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని మీద మేము పోతే వాళ్ళు వచ్చేసి దాన్ని తవ్వేశారు రోడ్డుని. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వంలో కూడా మళ్ళీ నక్కలన్నీ చేరి ఇదవుతున్నాయి. కనుక అందరూ కలిసి ఎవరన్నా బీద వాళ్ళు ఒక స్థలం ఆక్రమించే నిలవందోసి ఈ అధికారులు ఈ అధికారుల నిర్లక్ష్యంతో ఎక్కడెక్కడ బీద వాళ్ళకి చెందాల్సినటువంటి అన్నీ ఉన్న వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు. కనుక ఈ ప్రభుత్వం అయినా కళ్ళు తెరుచుకొని ఇలాంటి చర్యలకు పడే అధికారులను తక్షణమే బదిలీ చేయాల్సని కోరుతున్నాము.
ఈ విధంగా మా గ్రామంలో గతంలో లేఅవుట్లో ఉన్నటువంటి టెన్ పర్సెంట్ సైట్ని వేరే వ్యక్తులు ఎంక్రోచ్మెంట్ చేయడం జరిగింది. దాన్ని గతంలో మండల స్థాయి అధికారులు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు అందరి ఆధ్వర్యంలో ఆ ఎంక్రోచ్మెంట్ను కూడా మొత్తం తొలగించేసి గ్రామ పంచాయతీ తరఫున చుట్టూ ఫెన్సింగ్ వేసేసి బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను రోజుల క్రితం ఒక గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లో కొంత భాగాన్ని ధ్వంసం చేసి రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసుకో చేయటం జరిగింది. దాని మీద విస్తరణాధికారి విచారణకి ఇచ్చి దాని మీద నాకు ఒక మెమో కూడా జారీ చేయడం జరిగింది. ఆ మెమోకి ఈరోజు నేను సమాధానం చెప్తూ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యని వెంటనే కూడా పరిష్కారం చేసేదానికి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మండల స్థాయి అధికారులు కూడా నాకు సహకారం సహకారం అందించగలిగితే ఆ సమస్యను పరిష్కరించేదానికి కూడా నేను నా వృత్తిరీత్యా, నా ఉద్యోగరీత్యా నేను సహకరిస్తానని కోరుకుంటున్నాను.